రుద్రంగి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ నుండి హనుమాన్ temple మీదుగా ఇందిరా చౌక్ వరకు వెళ్లే బైపాస్ రోడ్డు చినుకు పడితే చిత్తడిగా మారుతుందని, వర్షం పడినప్పుడల్లా పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి నీరు నిలిచి ప్రమాదకరంగా మారుతుందని ప్రయాణికులు అంటున్నారు. రుద్రంగిలోని హై స్కూల్ కు వెళ్లే దారిలో గుంతలు ఏర్పడ్డాయని, గుంతలు పడ్డ దారి పక్కనే ముస్లిం కబరిస్తాన్ ఉందని, ఎవరైనా చనిపోతే ఆ గుంతల నుండి కబరిస్తాన్ వెళ్లడానికి ఇబ్బందిగా ఉందంటూ పేర్కొన్నారు. అలాగే విద్యార్థులు స్కూల్కి వెళ్లేటప్పుడు బురదల నుండి నడుస్తూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ పేర్కొన్నారు. నీరు నిలిచిన గుంతల్లో వాహనాలు పడిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయని, వెంటనే గ్రామ పంచాయతీ అధికారులు స్పందించి తాత్కాలిక మరమ్మతులు చేయాలని ప్రజలు విజ్ఞప్తి చేశారు.
రావాలా అడు ఏమని చెప్పండి. మన మాట రావు కదా.
కబ్రస్థానం ముందర ఇలా చనిపోయారు వాళ్ళు, మనకి రోడ్డు కష్టమైపోతుంది. మరి కనీసం తాత్కాలిక మరమ్మతులు చేస్తలేరు, గ్రామ పంచాయతీ అసలు శ్రద్ధ చేస్తలేదు. కొంచెం దయచేసి కార్యదర్శి గారు చర్య తీసుకొని అక్కడ మట్టి ఇక్కడ ఇవన్నీ మట్టి పోసి కొంచెం సాఫ్ చేస్తే ముట్టుకోదు కదా. దీన్ని ఖచ్చితంగా ఏదైనా ఒకటి చేసి అది మట్టి అయినా వేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మన ప్రభుత్వ పైన ఎమ్మెల్యే గారు, శాసనసభ ఎమ్మెల్యే గారు ఆసీన్ అన్న గారు గతంలో మన ఈ రోడ్డుకు శాంక్షన్ చేసిండు, అన్నగారికి కృతజ్ఞతలు. కానీ తాత్కాలికంగా ఇప్పుడు మన గ్రామ పంచాయతీ సిబ్బంది ఇప్పుడు హై స్కూల్కి పోయే తోవలల్లా పిల్లలు పోతారు. ఇప్పుడు వర్షాకాలం సీజను, మొత్తము దోమలు తయారవుతున్నాయి, రోడ్డు పోవటానికి బండ్లు పోవటానికి కూడా ఇబ్బంది జరుగుతుంది. కనీసం ఒక ట్రిప్ మొరం మోపించినా కానీ పిల్లలన్నా మంచిగా పోతారు. ఆ బండ్లోళ్ళకు వచ్చిపోయేటోళ్ళు కూడా ఇద్దరు పడ్డారు, ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు పడ్డారు. ఇద్దరు పడంగానే ఈ వార్త ఇవ్వడం జరుగుతుంది. ఏమన్నా అంటే ఇప్పుడు ఈ కార్యదర్శి గారు, ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది చొరవ తీసుకొని దీనికి తాత్కాలిక మరమ్మతులు చేయాలని పోతారు. ఆ బురద బురదమయమైపోతుంది మొత్తం. ఇప్పుడు సీజనల్ జ్వరాలు ఉన్నాయి కాబట్టి రోగాలు పాలవుతారు పిల్లలు. ఈ చిన్న చిన్న దోమలు పక్క పంటే స్కూల్ ఉంది, ఆ స్కూల్లో ఆ పిల్లలకు దోమలు వాపిస్తే వాళ్ళకు కూడా డెంగ్యూ జ్వరాలు అవి ఇవి వస్తాయని మేము కోరుకుంటూ ఇటువంటి చిన్న పని తాత్కాలికంగా చేస్తే ఇది అందరికి ఉపయోగపడుతుందని నా యొక్క మనవి.